అర్హులైన ప్రతి రైతుకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ siddipet జిల్లా Nangunur మండల కేంద్రంలోని తహశీల్దార్ కార్యాలయం ఎదుట BRS నాయకులు, రైతులు ధర్నా చేపట్టారు. అనంతరం మండల తహసీల్దార్ సరితకు వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రంలో రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కేవలం ఇరవై రెండు లక్షల రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందన్నారు. రైతు బంధు నిధులను నిలిపివేసి రుణమాఫీకి మళ్లించారని ఆరోపించారు.
నలభై ఏడు లక్షల మంది రైతులుంటే ముప్పై ఒక్క వేల లక్షల రూపాయల పంట రుణం ఉంటే ఇవాళ మనం జమ చేసే రైతు బంధు ఇచ్చే ఏడు వేల ఏడు వేల రూపాయలు ఎన్నికల కన్నా ముందు రైతులకు రైతు బంధు కింద ఇచ్చే డబ్బులను అవిటిని కలుపుకొని ఇవాళ పదిహేడు లక్షల రూపాయలు మాత్రం పదిహేడు లక్షల తొమ్మిది వందల ముప్పై నాలుగు పదిహేడు కోట్లు మాత్రమే ఇవాళ మాఫీ చేసేది. అందుకే మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏది కూడా హామీలు ఇచ్చారు.
రెండు లక్షల పంట రుణాలు సంపూర్ణంగా మాఫీ చేయాలని పెద్ద ఎత్తున ఈరోజు మండల ఆఫీస్ ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగింది. మరి దీనికి మద్దతుగా రైతులు, మరి అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇలా ధర్నా విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ మేలుకోవాలి. ఇవాళ మీ శవయాత్రలు జరుగుతూ ఉన్నాయి. మీరు రుణమాఫీ సంపూర్ణంగా చేసినామని మీరు సభలల్లా మీరు నొక్కి నొక్కి చెప్తా ఉన్నారు. కానీ మరి గ్రామాలలోకి వచ్చి చూస్తే మీకు అర్థమవుతా ఉంది, అలా రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలేదు. అదేవిధంగా రేషన్ కార్డు లేనటువంటి రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇలా కుటుంబం మీరు రెండు లక్షల రూపాయలు అని చెప్పి ఇలా ఎంతో మంది కుటుంబాలకు ఇలా రెండు లక్షల రుణమాఫీ చేయకుండా ఇలా మభ్య పెడతా ఉన్నారు మీరు మీరు మరి పంద్రా ఆగస్టు లోపల సంపూర్ణంగా ప్రతి పంట రుణం మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఇలా ముఖ్యమంత్రి గారు ముఖం చాటేసి ఇలా పక్కకు పోతా ఉన్నాడు. మంత్రులతోటేమో ఇంకా మాఫీ చేయాల్సింది, ఇంకా చేయాల్సింది ఉన్నారు. మరి ఆ రోజు హరీష్ రావు సవాలుగా ఇలా తీసుకొని పంద్రా ఆగస్టు లోపల చేసిన నీ మాట ఎక్కడ పోయింది? ఇవాళ నీ నీ యొక్క పద్ధతి ఎక్కడ పోయింది? మరి ఆ రోజు కూడా మాకు తెలుసు నీ గురించి. ఒకప్పుడు కొడంగల్లో ఓడిపోతే రాజీనామా చేస్తాను తప్పించుకునే ఏ విధంగా ఉన్నావో ఇవాళ రుణమాఫీ పట్ల కూడా ఇవాళ నువ్వు అదే విధంగా ధోరణి కనిపిస్తా ఉన్నావు. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని రైతులకు రెండు లక్షల పంట రుణాలు మాఫీ చేయాలి. అదేవిధంగా రైతు బంధును ఏ విధంగానైతే నువ్వు ఇలా వానాకాలం పంటను ఆపినవో, నువ్వు ఇచ్చిన హామీ రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇస్తున్న హామీని ఇలా వాటికి కూడా ఆంక్షలు పెడుతూ నువ్వు ఏదైతే చేస్తున్నావు అది తప్పుగా ఇలా రైతులందరూ తెలియజేస్తా ఉన్నారు. దయచేసి త్వరగా ఇలా రైతు భరోసాను కూడా ఆ నిధులను కూడా మంజూరు చేయాలని చెప్పేసి రైతాంగం పక్షాన్ని ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు.
ఎలక్షన్లో కూడా మిమ్మలను దూరం పెడతారు. ఈ రైతాంగం ఊరికే రైతాంగం ఊసురు ఊరికేనే పోదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మీరు షరతులు లేని రెండు లక్షల రుణాన్ని వెంటనే అమలు చేయాలి. అమలు చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ రైతాంగం పక్షాన ఉండి పోరాడుతూ ఉంటది. మా నాయకుడు కనుక అడగకపోతే ఈ రోజున ఈ పదిహేడు లక్షల మందికి కూడా రుణం రుణమాఫీ కాయేది కాదు. మేము ఎన్నడైనా రైతుల పక్షాన ఉంటది ఈ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజా ప్రజల పార్టీ కాబట్టి ఈ యొక్క రెండు లక్షల షరతులు లేని రుణమాఫీని వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా మేము మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.
తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో రుణమాఫీ పైన ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు Nangunur మండల కేంద్రంలో రైతులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ధర్నాలో పాల్గొన్నారు. మరి నిజంగా కూడా గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే మాఫీ చేస్తానని చెప్పి రైతులందరూ కూడా మీరు త్వరగా వెళ్ళండి, బ్యాంకులకు వెళ్ళండి, రుణాలు తెచ్చుకోండి, నేను డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే రాజీనామా చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ డిసెంబర్ తొమ్మిది తారీఖు పోయి పది నెలలు గడుస్తున్నా ఈనాటికి అరాకొరాగా కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి మరి ఏదైతే ఇంకా సగం రుణమాఫీ చేయకుండా ఎంతోమంది రైతులను ఉసురు పోసుకుంటూ రైతులందరూ కూడా ఏదో నమ్మకం పెట్టుకొని ఆ రైతులందరూ కూడా రుణాన్ని పొంది ఈరోజు రుణం మాఫీ కాక బ్యాంకుల చుట్టూ ఏ పని చేసుకోకుండా వాళ్ళకు నిద్రపోకుండా వాళ్ళు రోజు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. బ్యాంక్ అధికారుల దగ్గరికి పోతే ఏ బ్యాంక్ అధికారి ఏం చెప్పాలనో అర్థమయ్యే పరిస్థితి లేదు. స్పష్టమైన ఆదేశాలు లేవు కనుక బ్యాంకర్స్కి ఎలాంటి ఏం చెప్పాలో అర్థం కాక బ్యాంకర్స్ వచ్చిన వాళ్ళని మర్రగొడతా ఉన్నారు. మరి అదేవిధంగా ఏఓల దగ్గరికి పోండి, ఏఈఓల దగ్గరికి పోండి, మరి అక్కడికి పోయి మీరు అడగండి అంటే వాళ్ళని అడిగితే వాళ్ళకు కూడా అయ్యా మాకేం తెలియదు, ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు, ప్రభుత్వం పేపర్ పేపర్ ప్రకటనలు మాత్రం చేస్తూ ఉన్నది. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు మరి రేషన్ కార్డు అనేది లేదు, ఏది లేకుండా ఎవరికైతే పట్టా పాసుబుక్ ఉందో ఆ పట్టా పాసుబుక్ ఉన్న ప్రతి రైతుకు కూడా మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆచరణకు వచ్చేసరికి మరి కొంతమంది మాత్రమే మాఫీ చేసి ఈరోజు సగం మంది రైతులు ఇంకా అన్నమో రామచంద్ర అని ఏడుస్తూ ఉన్నారు, రోడ్ల మీద పడి మొత్తుకుంటా ఉన్నారు. మరి ఎవరికి కూడా రైతు రుణం మాఫీ కాక పదిహేడు ఇంకా పదిహేను లక్షల మంది ఈరోజు రైతు రుణమాఫీ కానటువంటి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మరి నిజంగా కూడా అయ్యా నువ్వు ఏదైతే మాట్లాడినావో నువ్వు మాట్లాడే మాటకు నీ నిసిక్కుగా నువ్వు అబద్ధాలు ఆడడంలో గొప్ప, నువ్వు అబద్ధాలకే పెట్టింది పేరుగా ఉన్నావు. ఈరోజు నువ్వు మొన్న ఖమ్మం జిల్లాలో మీటింగ్లో మాట్లాడుతూ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన మొత్తం రైతులకు మాఫీ అయిపోయింది, హరీష్ రావు రాజీనామా చేయని మాట్లాడుతా ఉన్నావు. సిగ్గుండాలే మాట్లాడడానికి. నువ్వు ఈరోజు ఇంతమంది రైతులకు మాఫీ చేయకుండా కేవలం నువ్వు పది సగం మందికి మాత్రమే మాఫీ చేసి ఇంకా నువ్వు రాజీనామా చేయాలి, నువ్వు ఏట్లవాడి దూకి సావాలి, కానీ రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నావు. ఈరోజు రైతులను ఇబ్బంది పెట్టుకుంటూ మళ్ళీ ప్రతిపక్షాల మీద అనవసరమైనటువంటి దాడులు చేసుకుంటూ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ మొత్తం అంతా కూడా దాన్ని ఏదైతే నీ దిక్కు మర్రకుండా ఏ